చేస్తానండి. కామెంట్ అయితే చేయండి. ఆయిల్ని అయితే వేసేసుకుందామండి ప్యాన్లో. ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఆయిల్ అయితే వేడెక్కింది కదండి, ఇందులో ఉల్లిపాయల ముక్కలను అయితే యాడ్ చేసేద్దామండి. అల్లం ముక్కలు, అలాగే క్యారెట్ ముక్కలు, బంగాళదుంప అండి, అలాగే పచ్చిమిర్చి, ఇవన్నీ ఉన్నాయి. కొంచెం కొంచెం వేసేస్తున్నాను. టమాటా ముక్కలు, టమాటా కూడా వేస్తే చాలా బాగుంటుందండి. టమాటా కూడా వేసాను. నేనైతే ఇలా చేస్తానండి. మీ అందరూ ఎలా చేస్తారో కామెంట్ చేయండి. కొంచెం వేయించేసుకుందామండి ఆయిల్లో ఈ కూరగాయ ముక్కలన్నీ. ఇలా చేస్తే ఉప్మా చాలా చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి ఉప్మా.
కొన్ని జీడిపప్పులను అయితే యాడ్ చేద్దామండి. జీడిపప్పులు వేసుకున్నా చాలా చాలా బాగుంటుంది ఉప్మా. మీరు కూడా ఒక్కసారి ట్రై చేసేయండి. ఒకసారి మొత్తం కలిపేసుకుందామండి. లైవ్లో ఎవరన్నా ఉన్నారా? హాయ్ అండి. హాయ్. మా ఉప్మాని చూసి చిన్న లైక్ ఇచ్చేయండి. మీరు కూడా ఇలాగే చేస్తారేమో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నాకైతే ఇలాగే వచ్చింది, నేనైతే ఇలాగే చేస్తాను. మీరు కూడా ట్రై చేయండి ఉప్మాని. లైటింగ్ అయితే తక్కువగా ఉందండి. హాయ్ అండి అలేఖ్య గారు, హాయ్ హాయ్. చీకటిగా ఉందండి, లైటింగ్ సరిగ్గా లేదు, అందుకని వీడియో క్లారిటీ లేదు. కొంచెం అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకుందామండి, చాలా బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే చాలా బాగుంటుందండి ఉప్మా. కొంచెం అయితే యాడ్ చేసానండి. ఈ గ్లాస్తో ఒక గ్లాసు రవ్వ వేయబోతున్నానండి. మూడు గ్లాసులు వాటర్ని అయితే యాడ్ చేసుకుందామండి. కొంచెం కరివేపాకును కూడా యాడ్ చేసుకుందామండి. అలాగే కొంచెం కొత్తిమీర తరుగండి.
అలాగే ఇప్పుడు వాటర్ని అయితే యాడ్ చేసేసుకుందామండి. రుచికి తగినంత సాల్ట్ని అయితే యాడ్ చేసేసుకుందామండి. ఒకసారి మొత్తం కలుపుకొని మూత అయితే పెట్టేసుకుందాము. మరిగించేస్తామండి.
ఎసరైతే వచ్చేసిందండి, మరుగుతుంది. ఇంకొంచెం మరగనిద్దాము. ఎంత మరిగితే ఉప్మా అంత రుచిగా ఉంటుందండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా మీరు కూడా ట్రై చేయండి. స్టవ్ స్లోలో ఉంచి రవ్వనైతే యాడ్ చేసేద్దాము. కొంచెం మరిగిన తర్వాత రవ్వ అయితే మొత్తం వేసేసానండి. ఒక గ్లాసు రవ్వకి మూడు గ్లాసులు అయితే వాటర్ పోసానండి. మరి గట్టిగా అయితే బాగోదని పల్చగా చేస్తున్నానండి. పల్చగా అయితే చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒక్కసారి ఇలా ట్రై చేయండి. ఇంకేమైనా కొత్తగా వేస్తారైతే నాకైతే ఏమీ తెలియదండి. నేను ఇలాగే చేస్తాను, ఇలాగే టేస్ట్ బాగుంటుందండి. మూత అయితే పెట్టేసుకుందాము.
వేడి వేడి ఉప్మా అయితే రెడీ అయిపోయిందండి. మీరు కూడా ఇలా ట్రై చేయండి. చిన్న కామెంట్ అయితే చేయండి. చూడండి, ఉప్మా అయితే రెడీ అయిపోయింది. హాయ్ అండి, బాయ్.